హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం టెట్ డిఎస్సిలో భాగంగా ప్రజెంట్ టెట్కు వచ్చేటువంటి సిలబస్లో పాత్రలు అనేటువంటివి అడుగుతున్నారు. ప్రతి పాఠ్యాంశానికి సంబంధించినటువంటి పాత్రలు ఏంటి, ఆ పాత్రలు అనేటువంటివి 3వ తరగతి నుంచి 10వ తరగతికి సంబంధించినటువంటి పాఠ్యాంశాలు ఉన్నటువంటి పాత్రల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. చూడండి, 3వ తరగతి ప్రధాన పాఠ్యాంశాల్లో ఉన్నటువంటి పాత్రలు. మర్యాద చేద్దాం అనేటువంటి పాఠ్యాంశంలో ఉన్నటువంటి పాత్ర చూడండి, పరమానందయ్య శిష్యుడు పేరయ్య. అలాగే మంచి బాలుడు అనేటువంటి పాఠంలో ముసలమ్మ బడి పిల్లలు. అలాగే నా బాల్యం అనే పాఠంలో నాజరు అబ్దుల్ అజీజ్, కాదర్నే నాజర్ గారి గురువు. అలాగే షేక్ మస్తాన్ నాజర్ తండ్రి, గారపాడు తాత. ఇవి ఈ పాఠంలో ఉన్నటువంటి పాత్రలు. అలాగే పొడుపు విడుపు అనేటువంటి పాఠ్యాంశంలో పాత్రలు చూడండి. గిరి సూరి, గిరి తమ్ముడు అన్నమాట. సీత, వెంకి, వెంకి మేనమామ, అలాగే మేకపిల్ల, అలాగే రవి లత, వీళ్ళు రవి అక్క అన్నమాట. అలాగే శ్యామిలు, ఆనంద్, కరీముల్లా, రంగయ్య దాదా. ఇవి పొడుపు విడుపులో ఉన్నటువంటి పాత్రలు. అలాగే ఈ మాసపు కథలు, ఈ మాసపు కథలు అనేటువంటి దాంట్లో పాత్రలు చూడండి. జింక ఈసప్ కథ, జింక సింహం. అలాగే వికట కవిలో ఉన్నటువంటివి రామయ్య, లక్ష్మమ్మ వీళ్ళు దంపతులు. అలాగే రామకృష్ణుడు కుమారుడు, అలాగే కాళికాదేవి. బుద్ధి బలం అనేటువంటి పాఠ్యాంశంలో ఉన్నటువంటి చూడండి, ఇది పంచతంత్ర కథ. బాసురుకం అంటే సింహము, కుందేలు అడవిలో ఉన్నటువంటి మిగిలిన జంతువులు. అలాగే బావిలో నీళ్లు, అక్బరు, బీర్బలు, బీర్బల్ అనేటువంటి మంత్రి, అలాగే రైతు, జమీందారు. దిలీపుని కథ, ఇది పురాణ కథ. దిలీప మహారాజు, సుదక్షిణాదేవి, వశిష్ఠుడు, నందిని అంటే ఆవు, రఘు మహారాజు, అలాగే సింహం అనేటువంటివి ఈ దిలీపుని కథ అనేటువంటి పాఠ్యాంశంలో పాత్రలు. అలాగే నక్క యుక్తి, ఇది జానపద కథ, ఇది నక్క మొసలి అనేటువంటివి ఇందులో పాత్రలు అన్నమాట. అలాగే 4వ తరగతి పాఠ్యాంశాలు చూడండి. గోపాల్ తెలివి అనేటువంటి పాఠ్యాంశంలో ఢిల్లీ సుల్తాను, జయచంద్రుడు, ఈయనే మాల్వరాజు, అలాగే గోపాలు విదూషకుడు.
పరివర్తన అనేటువంటి పాఠంలో రాము, కాకి, తేనెటీగ, చీమ. ముగ్గుల్లో సంక్రాంతి అనే పాఠం చూడండి. అనూష, ఆదిత్య, అత్తమ్మ. ఇక్కడ త్రిబుల్ ఏ అని గుర్తుపెట్టుకోండి. ముగ్గుల్లో సంక్రాంతి త్రిబుల్ ఏ, అనూష, ఆదిత్య, అత్తమ్మ. అలాగే రాజు కవి అనేటువంటి పాఠంలో రవి, తాతయ్య. అలాగే బారిస్టర్ పార్వతీశం అనే పాఠంలో పార్వతీశం, మార్సెల్స్, హోటల్ బంట్రోద్దు. అలాగే ఈ మాసపు కథల పాత్రలు అంటే ఈ పాఠానికి చివరు ఉంటాయి కాబట్టి తెలివైన దుప్పి జాతక కథ, బోధిసత్యుడు అంటే దుప్పి. అలాగే విందు అనేటువంటి పాఠ్యాంశంలో సూర్య, చంద్ర, వాయువులు, తల్లి యర్ధవ నక్షత్రం. కందిరీగ కిటుకు అనేటువంటి పాఠం చూడండి. కందిరీగ, సింహము, ఏనుగు, అడవిలోని జంతువులు. ఉపాయం ఇది ఇతిహాసపు కథ. భీష్ముడు, ద్రోణాచార్యుడు, భీముడు, అర్జునుడు. అలాగే ఏ కాలుది నేరం, ఏ కాలుది నేరం మర్యాద రామన్న కథల్లో ఇది రామన్న నలుగురు అన్నదమ్ముళ్ళు. అలాగే నకిలీ కన్ను నసీరుద్దీన్ కథల సంపుటి నుండి ఇది తీసుకోబడింది. మౌల్వి నసీరుద్దీను ధనికుడు. పేను నల్లి నీతి చంద్రిక నుండి తీసుకోబడింది. పేను నల్లి రెండు పాత్రలు అన్నమాట. అత్యాశ అనేటువంటిది పంచతంత్ర కథ. వేటగాడు, లేడి, పంది, పాము, నక్క. అలాగే దెబ్బకు దెబ్బ, రైతు, రైతు కూతురు, వ్యాపారి. రైతు, రైతు కూతురు, వ్యాపారి. అలాగే 5వ తరగతిలో ఉన్నటువంటి పాత్రలు చూద్దాం చూడండి. సాయం అనేటువంటి పాఠంలో రవి, రాఘవ, రవి నాన్న, అలాగే అమ్మ. కొండవాగు జావెద్దు, వెంకట్టు. ఇంటీస్ పండుగ క్రాంతి, అక్షయ, పెదనాన్న. అలాగే మంచి బహుమతిలో వియాను, శ్రీను. అలాగే ఈ మాసపు కథలు అంటే ప్రతి పాఠం చివర కొన్ని కథలు ఉంటాయి కదా, అందులో ఉన్నట్టు పాత్రలు చూడండి. చిక్కు ప్రశ్న, వివేకవంతమైన జవాబు. ఇక్కడ రాజు, వెన్నెల, మూడు చేపలు. దీర్ఘదర్శి, ప్రాతకాలజ్ఞుడు, దీర్ఘసూత్రుడు. అలాగే 6వ తరగతిలో ఉన్నటువంటి పాఠ్యాంశాలు. ఇక్కడ అమ్మ ఒడి అనేటువంటి పాఠం ఉంది, అది కేవలం అమ్మ గురించే కాబట్టి అందులో ఏం లేవు. ఇక్కడ తృప్తి చూడండి. తృప్తి పూర్ణయ్యని బావగాడు అంటారు, అలాగే సుబ్బయ్య పాత్రలు. అలాగే సమయస్ఫూర్తిలో రోమశుడు అంటే పిల్లి, ఫలితుడు అంటే ఎలుక, చంద్రకుడు అంటే గుడ్లగూబ, వేటగాడు. వీటికి మారు పేర్లు కూడా అడుగుతారన్నమాట. పిల్లికి మరొక పేరేంటి, ఫలితుడికి మరొక పేరేంటి అని. కాబట్టి జాగ్రత్తగా చూడండి. అలాగే మమకారం అనేటువంటి లెసన్లో రాజు అంటే కథకుడు, అంటే కథ చెప్పేవాడు.
సుగుణ రాధ అంటే సీత చెల్లెళ్ళు, ఇక్కడ రాజు యొక్క మరదలు అన్నమాట. అలాగే సీత, సీత అంటే ఎవరంటే రాజు భార్య. అలాగే సత్యము రాజు స్నేహితుడు. అలాగే బుజ్జి చిన్న వీళ్ళిద్దరు కూడా సత్యం కొడుకులు. అలాగే ధర్మ నిర్ణయం చూడండి. ధర్మ నిర్ణయం పాఠంలో రాకుమారుడు ఉంటాడు, ఒక యువకుడు ఉంటాడు, రాజు ఉంటాడు, ఆయన పేరు మాధవ వర్మ. అలాగే త్రిజట స్వప్నం చూడండి. త్రిజట స్వప్నంలో ఇక్కడ త్రిజట, అలాగే సీత, హనుమంతుడు, రాక్షస స్త్రీలు. డూడు బసవన్న పాఠంలో బసవయ్య, బసవయ్య కొడుకులు, బసవయ్య బసవయ్య కొడుకులు. ఇక్కడ పాఠాంత పాత్రలు ఉన్నాయి, అవి ఒకసారి చూసుకోవచ్చు మనం. ఇక్కడ మాతృదేవోభవ పితృదేవోభవ అనేటువంటి ఒక కథ ఉంది. ఆ కథలో ఉన్నటువంటి పాత్రలు పరమశివుడు, పార్వతీదేవి, వినాయకుడు, కుమారస్వామి. అలాగే కుచేలోపాఖ్యానం ఉన్నటువంటి కథ ఉంది. కుచేలుడు, శ్రీకృష్ణుడు, రుక్మిణి అనేటువంటివి ఆ కథలో ఉన్నటువంటి పాత్రలు. అలాగే స్ఫూర్తి అనేటువంటి లెసన్ చూసుకుంటే విక్రమసేనుడు అనే మగధరాజుకి రాజు, అలాగే సాలీడు. అలాగే టోపీల వ్యాపారి కాశీనాథుడు. అలాగే పిచ్చుక నేర్పిన పాఠంలో జ్ఞాని ఒక యువకుడు ఉంటాడు. గురి అనేటువంటి కథలో విక్రమసేనుడు, రాంభట్టి. ఇవన్నీ కూడా పాఠాల చివర ఉండేటువంటి కథలు ఉన్నాయి కొన్ని సపరేట్గా మనం తెలుసుకోవాలి, ఆనందించండి, చదవండి అని కొన్ని కథలు ఇచ్చారు. వాటిల్లో ఉన్నటువంటి పాత్రలు అన్నమాట ఇవి. ఇక్కడ 7వ తరగతి కానీ చూసుకుంటే ప్రధాన పాఠ్యాంశంలోని పాత్రలు మాయా కంబలు చూడండి. ఫస్ట్ పాఠం అక్షరం ఉంటుంది. అక్షరంలో కవి, కవి వాళ్ళ యొక్క అమ్మ గురించి చెప్తాడనమాట. ఇది సెకండ్ పాఠం మాయా కంబలు అనేది. ఇందులో ఆత్మానందుడు, చండీదత్తుడు, చెంచల, విక్రముడు, బిచ్చగాడు, ఇవి మాయాకంబలో ఉన్నటువంటి పాత్రలు. అలాగే మర్రి చెట్టు, ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ అయింది, మర్రి చెట్టు చూడండి. నరసింహులు అనే యువకుడు, అలాగే ఆయన పంచాయతీ ప్రెసిడెంట్ అవుతాడు. అలాగే మర్రి చెట్టు తన స్వగతం గురించి చెప్పుకుంటుంది. స్వగతం అంటే తన గురించి తాను చెప్పుకోవడమే స్వగతం. దీని యొక్క ఇతివృత్తం కూడా స్కెచ్ అన్నమాట. స్కెచ్ అంటే తన గురించి తాను చెప్పుకోవడం, ఇంగ్లీష్లో స్కెచ్ అంటారు, తెలుగులో స్వగతం అంటారు, మన గతాన్ని చెప్పుకోవడం. అలాగే కప్ప తల్లి పెళ్ళి అనే పాఠ్యాంశంలో చావలి బంగారమ్మ, అలాగే ఇంద్రుడు అనేటువంటి పాత్రలు. అలాగే యథ అనేటువంటి పాఠంలో పోలమ్మ మెయిన్ పాత్ర, అలాగే పోలమ్మ యొక్క పిల్లలు, ఇద్దరు పిల్లలు ఉంటారు, చూసుకోగలరు. అలాగే ప్రియమిత్రుడు అనేటువంటి లెసన్లో సంజీవ్ దేవు ఆయన లేఖ రాస్తాడు అనేది లేఖ ప్రక్రియకు సంబంధించింది అనమాట. అలాగే తన ఫ్రెండ్ శ్రీనారాయణ రాజు గారు. అలాగే బాలచంద్రుని ప్రతిజ్ఞ, ఐతమ్మ అంటే బాలచంద్రుని తల్లి, అన్నమ్మ నలగామరాజు.
అన్నమ్మ అనేటువంటి ఆవిడ ఆ పాత్రలో ఈ యొక్క బాలచంద్రుడు ఒక బొంగరం వేస్తే ఆ బొంగరం వెళ్ళి అన్నమ్మకు తగులుతుంది. అప్పుడు అన్నమ్మ తిడుతుంది అనమాట. ఆ పాత్ర అన్నమాట అన్నమ్మ అంటే. అలాగే చివరిలో ఉండేటువంటి కొన్ని కథలు ఉన్నాయి చూడండి. అది మనిషి అనేటువంటి కథలో చాంతస్ అనేటువంటి వాడు ధనవంతుడు, ఏసప్ప అనేటువంటి వాడు బానిస అన్నమాట. అలాగే సత్యవ్రతం అనేటువంటి కథలో హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే ఆచరించి చూపాలనేటువంటి కథలో రామకృష్ణ పరమహంస, బాలుడు, బాలుని తల్లి. అలాగే ఆశా పాత్రలో ఇంద్రసేనుడు, బిచ్చగాడు, ఇంద్రసేనుడు బిచ్చగాడు అనే పాత్రలు. అలాగే సంకల్ప బలం టిట్టిబము లకుముఖి పిట్ట అన్నమాట. గురుభక్తి అనేటువంటి కథలో దౌమ్య మహర్షి, ఆరుణి అనే శిష్యుడు అన్నమాట. అలాగే రంతీదేవుడు రంతీదేవుడు. ఇక 8వ తరగతి పాఠ్యాంశాలు కానీ చూస్తే మనం ఇక్కడ మాతృభూమి మొట్టమొదటి పాఠం ఆంధ్ర వైభవం, అంటే భారతదేశం అది ఆంధ్రప్రదేశ్ యొక్క గొప్పతనాన్ని గురించి అక్కడ కవి రాయడం జరుగుతుంది. అది గేయ ప్రక్రియలో ఉంది. అలాగే సెకండ్ పాఠం ఇది మాతృభూమి, సుధీరు, పద్మ, రాజారావు వీళ్ళెవరంటే సుధీర్ తల్లిదండ్రులు అన్నమాట. వీర, చంద్రమ్మ, రోశయ్య వీరు వీరా తల్లిదండ్రులు. మెయిన్ పాత్ర సుధీర్ ఒకటి, వీర ఒకటి పాఠ్యాంశంలో ఉన్నటువంటి మెయిన్ పాత్రలు. అలాగే పయనం అనేటువంటి లెసన్ చూసుకుంటే నరసమ్మ, గంగన్న వీళ్ళిద్దరు భార్యాభర్తలు. అలాగే నారాయణ, వెంకటలక్ష్మి వీళ్ళ కొడుకు కోడలు, వెంకటస్వామి అలాగే రామప్ప ఆ ఊర్లో ఉన్నటువంటి పెద్ద రైతులు అన్నమాట. అలాగే ఆతిథ్యం అనేటువంటి లెసన్లో చూడండి, భీష్ముడు, ధర్మరాజు, ముచుకుందుడు, శుక్రాచార్యుడు, పావురము, వేటగాడు ఆతిథ్యం అనేటువంటి పాఠంలో ఉన్నటువంటి పాత్రలు. 9వ తరగతుల పాఠ్యాంశాలు చూద్దాం చూడండి. ధర్మబోధలో విశ్వామిత్రుడు, మేనక, కణ్వ మహాముని, శకుంతల, దుష్యంతుడు, మరలా కణ్వ మహాముని, శకుంతల, దుష్యంతుడు. అంటే ఇక్కడ రిపీట్ అయినాయి చూడండి ఎక్కువగా విశ్వామిత్రుడు, కణ్వ మహాముని, శకుంతల, దుష్యంతుడు, భరతుడు అనేటువంటివి ధర్మబోధలో ఉన్నటువంటి పాఠ్యాంశాలు. స్నేహం లెసన్ తీసుకుంటే శ్రీకృష్ణుడు, కుచేలుడు, శ్రీరాముడు, శ్రీరాముడు, ద్రుపదుడు, ద్రోణుడు, కర్ణుడు, దుర్యోధనుడు. వీళ్ళ గురించి పాఠ్యాంశంలో వివరించంటే స్నేహం చేస్తే ఎలా ఉంటుంది, బాల్య స్నేహం ఎలా ఉంటుంది, స్వార్థం కోసం చేసే స్నేహం ఎలా ఉంటుంది, మంచి సత్పురుషులతో స్నేహం ఎలా ఉంటుంది అనే విషయాల గురించి ఈ స్నేహం అనేటువంటి పాఠం తెలియజేస్తుంది అనమాట. అలాగే తీర్పు అనేటువంటి పాఠంలో దేవదత్తుడు, సిద్ధార్థుడు. ఇక్కడ సిద్ధార్థుడు అంటే గౌతమ బుద్ధుడు. ఇల్లు అలకగానే శారద అనేటువంటి ఆమె ఇల్లాలు, వెంకటస్వామి తన భర్త ప్రమీల, అలాగే శారద స్నేహితురాలు. ఇక్కడ శారద అనేటువంటిది ఇల్లలకు అనే పాఠంలో మెయిన్ పాత్ర. అలాగే తన ఫ్రెండ్ అయినటువంటి ప్రమీల కూడా మెయిన్ ప్రధాన పాత్రలు అన్నమాట. అలాగే ప్రియమైన నాన్నకు కృష్ణమూర్తి ఆయన తండ్రి, అలాగే బాల అనేటువంటి ఆమె కృష్ణమూర్తి యొక్క కూతురు. ఏ దేశమేగినా ఇక్కడ ఊటుకూరు లక్ష్మీకాంతమ్మ, అలాగే రూబేను, రీచల్, రూత్ కార్టు, హోబరు, మోడే, ప్రొఫెసర్ క్లారా, కాసా అనేటువంటి వాళ్ళు ఈ ఏ దేశం ఎగిన అనేటువంటి పాఠంలో ఉన్నటువంటి పాత్రలు అన్నమాట. అలాగే 10వ తరగతి చూస్తే ప్రత్యక్ష దైవాలు కౌశికుడు, ధర్మవ్యాధుడు, మార్కండేయ మహర్షి, అలాగే ఇల్లాలు, ఇవి మెయిన్ పాత్రలు అన్నమాట. బతుకు గంపలో ఎల్లమ్మ, సాయిలు, రచయిత్రి. ఎల్లమ్మ అనేటువంటిది మెయిన్ పాత్ర. సాయిలు ఎల్లమ్మ పెంచుకున్నటువంటి కుమారుడు, అలాగే రచయిత్రి మూలింటి చంద్రకళ. అలాగే చేజారిన బాల్యం, చేజారిన బాల్యం చూడండి, రచయిత శీలా వీర్రాజు, ప్రకాశ్రావు, అప్పారావు, రామ్మూర్తి వీళ్ళ యొక్క స్నేహితులు అన్నమాట. జీవని పాఠ్యాంశం లలిత, జీవని, విశ్వనాథం, మణిభూషణ్. మణిభూషణ్ అనేటువంటి యొక్క టీచరు ఒక వాళ్ళ ఆర్ట్ టీచర్ అన్నమాట జీవనికి. అలాగే రాజధర్మం చూడండి, రాజధర్మంలో యమునాచార్యుడు, కుమారుడు, వీళ్ళిద్దరి మధ్య సంభాషణే ఈ యొక్క రాజధర్మం అనేటువంటి పాఠం. కన్యాశుల్కం తీసుకుంటే ఇవి చాలా ప్రధానమైన పాత్రలు, వీటి నుంచి మనకు ఖచ్చితంగా బిట్టు వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా వినండి. వెంకమ్మ, అగ్నిహోత్రావధాన్లు. వెంకమ్మ, అగ్నిహోత్రావధాన్లు ఇద్దరు కూడా భార్యాభర్తలు. వాళ్ళ పెద్ద కూతురు బుచ్చమ్మ, చిన్న కూతురు సుబ్బి, కొడుకు వెంకటేశం, అలాగే గిరీశం వెంకటేశం యొక్క ట్యూషన్ మాస్టరు, అలాగే కర్కట శాస్త్రి. కర్కట శాస్త్రి ఇక్కడ వెంకమ్మ వాళ్ళ యొక్క అన్న. యుద్ధ విజేత శాక్యులు, అలాగే సిద్ధార్థుడు. శాక్యులు శాక్య వంశానికి చెందినటువంటి రాజుల గురించి, అలాగే గౌతముడు గురించి అన్నమాట, అంటే గౌతమ బుద్ధుడు గురించి. అలాగే సూక్తి సుధ చివరి పాఠం తాళ్ళపాక అన్నమాచార్యుడు. తాళ్ళపాక అన్నమాచార్యులు రాసినటువంటి తన 32,000 సంకీర్తనల్లో ఉన్నటువంటి కొన్ని పాటలను తీసుకొని, కొన్ని గేయాలను తీసుకొని అందులో ఉన్నటువంటి మంచి విషయాల గురించి ఈ యొక్క సూక్తి సుధ అనేటువంటి ఈ పాఠాన్ని మనకి చెప్పడం జరిగింది. కాబట్టి ఇవి 3వ తరగతిలో ఉన్నటువంటి, అలాగే 10వ తరగతిలో 3 నుండి 10వ తరగతిలో ఉన్నటువంటి పాఠ్యాంశాల్లో ఉన్న ప్రధానమైనటువంటి పాత్రల నుంచి కూడా మనకి బిట్స్ అనేటువంటి వస్తాయి కాబట్టి ఈ యొక్క క్లాసు మీకు ఉపయోగకరంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. అలాగే తరువాతి క్లాసులో ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
నాదొక విన్నపం ఏంటంటే, మన వీడియోలు మీరు అందరూ కూడా చాలా ఆదరిస్తున్నారు, అందుకు ప్రత్యేకంగా నేను మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక మీదట మీకు సంబంధించినటువంటి అలాగే టెట్ డిఎస్సికి సంబంధించిన ప్రతి ఒక్క విషయం కూడా మన telugu సబ్జెక్టుకు సంబంధించి నేను మీకు పూర్తిగా సమాచారం ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇలాగే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మన ఛానల్లో వచ్చేటువంటి వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ మిత్రులు కూడా మన ఛానల్ గురించి వివరించండి. ఇంకో విషయం ఏంటంటే, మన ఛానల్ డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ అనేటువంటిది మీకు ఒకటి ఇవ్వడం జరిగింది. మీరు వెళ్ళి ఆ టెలిగ్రామ్ లింక్లో ఓపెన్ అది జాయిన్ అయితే నేను పెట్టేటువంటి ఏమైనా పీడిఎఫ్ ఫైల్స్ కానీ ప్రశ్నాపత్రాలు కానీ మీరు అందులో నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంతవరకు సెలవు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీ సుకేష్ పాల్.